పిరమిడ్ మాస్టర్లందరికీ, PSSM ప్రపంచానికి, PMC ప్రేక్షకులకు, ప్రతి ధ్యానికి అందరికీ ఆత్మాభివందనాలు. ఈరోజు నేను మీతో ఒక అంశాన్ని పంచుకోవాలనుకుంటున్నాను, PSSM connect app గురించి. మనము గత సంవత్సరం పిరమిడ్ మాస్టర్లందరికీ ఉపయోగపడే విధంగా సాంకేతికతను ఉపయోగించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఉపయోగించి మనం ఒక యాప్ను తయారు చేస్తాం. ఈ యాప్ ఎవరెవరికి పనికొస్తుంది అంటే పిరమిడ్ మాస్టర్లకి, అంటే కొత్తగా వచ్చిన ధ్యానం చేసే వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. క్లాసులు చెప్పే, ధ్యాన ప్రచారం చేసే, ఆర్గనైజ్ చేసే వ్యక్తులకి కూడా ఉపయోగపడుతుంది. అలాగే వాలంటీర్లకు ఉపయోగపడుతుంది. పిరమిడ్ సెంటర్లను కట్టి ధ్యాన ప్రచారం చేస్తూ ధ్యానం క్లాసులు నిర్వహించే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ప్రోగ్రామ్స్కి అటెండ్ కావాలనుకునే వాళ్ళకి ఈ యాప్ ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఈ PSSM connect అనే యాప్లో ఎన్నో ఫీచర్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు ఒక్కొక్క ఫీచర్ గురించి చెప్తాను, దాన్ని చక్కగా అర్థం చేసుకుందాం. తర్వాత ఆ PSSM connect యాప్ని మనం ప్రపంచంలో ఉన్న అందరికీ దాన్ని ఎలా పంచితే ఈ ఆత్మజ్ఞానాన్ని మనం ఎలా ఈజీగా పంచొచ్చో తెలుసుకుంటాం. సో ముఖ్యంగా ఫస్ట్ అందుట్లో మనం ఏదైతే పిరమిడ్ని కట్టామో ఆ పిరమిడ్ని మనం కట్టిన తర్వాత దాని గురించి ప్రపంచానికి తెలియజేయకపోతే ఆ పిరమిడ్లోకి ధ్యానం చేసుకోవడానికి ఎవరు రారు. ఒకవేళ మనం పిరమిడ్ గురించి ప్రపంచానికి తెలియజేసినాం అనుకోండి, అందరూ వెతుక్కొని వచ్చి అక్కడ ధ్యానం చేస్తారు. మనం పిరమిడ్ను కట్టే దానికోసమే కదా. కాబట్టి ఆ పిరమిడ్ని గురించి మనం పేపర్లో యాడ్ ఇస్తాము, లేదంటే ఒక యూట్యూబ్లో చెప్తాము, లేదంటే ఒక చిన్న బ్యానర్ కట్టి బయట పెడతాం. కానీ ఇది ఎంతవరకు పోతుంది అంటే కొద్ది మందికే తెలుస్తుంది. అదే పిరమిడ్ని కనుక మనం PSSM connect యాప్లో యాడ్ చేస్తే ఎవరైతే PSSM connect యాప్ను వాడుతున్నారో దాంట్లో ఎన్ని లక్షల మంది ఉంటారో అన్ని లక్షల మందికి ప్రపంచవ్యాప్తంగా మన పిరమిడ్ గురించి తెలుస్తుంది. మన పిరమిడ్లో జరిగే కార్యక్రమాలన్నీ తెలుస్తాయి. మన పిరమిడ్లో ఒక ప్రోగ్రాం పెట్టినాం అనుకోండి, ఆ ప్రోగ్రాం గురించి ఎక్కడో ఉన్న యూఎస్ఏలో ఉన్న వ్యక్తికి తెలుస్తుంది. సో ఆ పిరమిడ్ దగ్గరికి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వెతుక్కొని అక్కడికి వచ్చి ధ్యానం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయొచ్చు, ఈ యాప్లో మన పిరమిడ్ని ఇందుట్లో యాడ్ చేయొచ్చు. అందుట్లో సెర్చ్ పిరమిడ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాంట్లో వెళ్ళి క్లిక్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ నేను వైజాగ్లోకి వెళ్ళాను. వైజాగ్లో నాకు కొత్తగా నేను అక్కడ మన పిరమిడ్ మాస్టర్లు ఎవరన్నా ఉన్నారా, లేదంటే పిరమిడ్ సెంటర్ ఉందా అని అనుకున్నప్పుడు వైజాగ్ అని చెప్పి పిరమిడ్ సెర్చ్ సెంటర్లో కొడితే వైజాగ్లో ఎన్ని పిరమిడ్లు ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ 10 పిరమిడ్లు ఉన్నాయనుకోండి, ఆ 10 పిరమిడ్ల లిస్ట్ వస్తుంది. దాంట్లో వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటుంది, వాళ్ళ లొకేషన్ ఉంటుంది, వాళ్ళు నడుపుతున్న యూట్యూబ్ ఛానల్ పేరు ఉంటుంది, వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఆ పిరమిడ్ దాంట్లో ఉంటుంది. సో మనం ఏం చేద్దాము అంటే మన పిరమిడ్ని ఆ PSSM కనెక్ట్లో యాప్లో యాడ్ చేద్దాము. అప్పుడు అది ధ్యాన జగత్తుకు అంకితమైనట్టు అవుతుంది. కొత్త వాళ్ళందరూ ఎవరైనా మెడిటేషన్ అని సెర్చ్ చేస్తే మన పిరమిడ్ వాళ్ళకి ఇంటర్నెట్లో కనిపిస్తుంది. ఆ లొకేషన్ని పట్టుకొని వాళ్ళు వచ్చి కొత్త వాళ్ళు ధ్యానం నేర్చుకొని పోవచ్చు. మీ పక్కనే వాళ్ళు ఉండి ఉండొచ్చు, వాళ్ళకి ధ్యానం అవసరం ఉండొచ్చు, కానీ పక్క గల్లీలో ఉన్న పిరమిడ్ గురించి తెలియకపోవచ్చు.
కాబట్టి పిరమిడ్ని మనం PSSM కనెక్ట్లో యాడ్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ధ్యానులందరికీ తెలుస్తుంది. సో ఇది ఒక గొప్ప అవకాశం. ఇందుట్లో PSSM connect యాప్లో ఈ ఆప్షన్ మనకు ఉంది. రెండోది ఈవెంట్స్. మనము PSSMలో ఒక రోజుకి మినిమం ఈ ఒక్క రోజు తీసుకుంటే త్రూఅవుట్ వరల్డ్లో కొన్ని వేల ప్రోగ్రామ్స్ చేస్తున్నారు మన PSSM pyramid మాస్టర్లు. ఒక్కొక్క డిస్టిక్లో, మండల స్థాయిలో, ఊరు లెవెల్లో, స్కూళ్ళల్లో, కాలేజీలో ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, లెక్కలేనన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. కానీ ఒక వ్యక్తిగా నేను ఒక ప్రోగ్రామ్కి అటెండ్ కావాలనుకుంటున్నాను, కానీ ఎక్కడెక్కడ ఏ ప్రోగ్రామ్స్ ఉన్నాయో నాకు తెలియట్లేదు. ఆ విషయం నాకు స్పష్టంగా తెలియాలంటే నాకు PSSM connect app ఉందనుకోండి, అందులో ఈవెంట్స్ అని ఒకటి ఉంటుంది. మొత్తం వరుసగా మొత్తం అన్ని ఈవెంట్స్ అన్నీ వస్తాయి. నేను పొద్దుగాల లేసి ఆ ఈవెంట్స్కి వెళ్ళి క్లిక్ చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క ఈవెంట్ చూస్తాను, చూస్తూ చూస్తూ ఉంటాను. ఏ డిస్టిక్లో ఏ ఈవెంట్ ఉంది, ఏ మాస్టర్ ఈవెంట్ ఉంది, ఎక్కడ కర్తాల్లో ఏం జరుగుతుంది, బెంగళూరులో ఏం జరుగుతుంది, నిజామాబాద్లో ఏం జరుగుతుంది, వైజాగ్లో ఏం జరుగుతుంది, అన్ని ఈవెంట్స్ అన్ని లిస్టులు ఉంటాయి. మీరు ఎక్కడున్నారో మీ దగ్గరలో ఉన్న లొకేషన్లో ఉన్న ఈవెంట్ను క్లిక్ చేసి దాంట్లో జాయిన్ అయిపోవచ్చు, లేదా దాని డీటెయిల్స్ తీసుకోవచ్చు. అది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తుంది, దానికి ఫీ ఎంత ఉంది, లేదంటే అకామిడేషన్ ఉందా లేదా, ఇవన్నీ మీరు అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. దీనివల్ల ఇద్దరికి లాభం ఉంది. ఒకరు అటెండ్ అవ్వాలనుకున్న వ్యక్తికి ఈ PSSM connect app ఉంటే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఆన్లైన్ ప్రోగ్రామ్స్ అయినా ఆఫ్లైన్ ప్రోగ్రామ్స్ అయినా డైరెక్ట్ యాక్సెస్ చేసుకొని దానికి అటెండ్ అవ్వచ్చు. సో అన్నీ కలిపి ఒకతోనే దొరుకుతాయి మనకి. మీకు ప్రపంచవ్యాప్తంగా జరిగేవన్నీ సార్ వాట్సాప్ గ్రూపుల్లో వస్తున్నాయి కదా ఈవెంట్స్ అంటారు. మరి మీరు ఎన్ని వాట్సాప్ గ్రూపులు మెయింటైన్ చేయాలి? అన్నీ చూసుకుంటూ పోతారా? అందుట్లో ఎన్నో ఉంటాయి, కానీ ఇందుట్లో స్పెషల్లీ ఈవెంట్సే ఉంటాయి. సో ఆ ఈవెంట్కి అటెండ్ అయ్యే వాళ్ళకి PSSM connect app benefit అవుతుంది. అలాగే ఈవెంట్ ఆర్గనైజ్ చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను ఒక ఈవెంట్ పెట్టాను, నేను ఒక చోట కర్తాల్లో ప్రోగ్రామ్ పెట్టాను, దానికి జనాలు అందరూ రావాలి కదా. జస్ట్ ఒక చిన్న ఫ్లయర్ డిజైన్ చేయించి మన PSSM connect ఈవెంట్లో అప్లోడ్ చేస్తే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ, ఈవెంట్స్ అటెండ్ కావాలనుకున్న వాళ్ళందరికీ కూడా నోటిఫికేషన్ రూపంలో వెళ్ళిపోతుంది. ఉదయాన్నే వాళ్ళకి నోటిఫికేషన్ వస్తుంది మీరు పెట్టిన తక్షణమే. అప్పుడు టక్కున చూసి ఓకే 17 తారీఖు నాడు ఇక్కడ ఈవెంట్ ఉంది, నేను ఈవెంట్కి వెళ్ళాలి, దాంట్లో డైరెక్ట్ జాయిన్ అవ్వచ్చు. లేదా అందుట్లో ఆన్లైన్ ఈవెంట్ ఉంటుంది యూట్యూబ్లో, దానికి నువ్వు రిజిస్టర్ అవ్వచ్చు. జూమ్లో క్లాస్ ఉండొచ్చు, రిజిస్టర్ అవ్వచ్చు. చూడండి, ఇటు ఈవెంట్ పెట్టిన వ్యక్తులకి అంటే ఈవెంట్ ఆర్గనైజర్స్కి, అంటే మనం క్లాస్ చెప్పే మాస్టర్కి ఉపయోగపడుతుంది, ఆర్గనైజ్ చేసే పిరమిడ్ వాళ్ళు ఆర్గనైజ్ చేసే ప్రోగ్రామ్స్కి దానికి జనాలందరూ వస్తారు, ప్రోగ్రామ్ని చూడాలనుకునే వాళ్ళు అటెండ్ అయ్యే వాళ్ళకి లాభం. ఈ రెండింటి మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది. అందుకే PSSM connect అన్నాం మనం. ఇంకొకటి ఉంది, మనము కర్తాల్లో పెద్ద ప్రోగ్రాం పెడతాం, లేదా పెద్ద శాకాహార ర్యాలీ పెడతాం, ఇంకెక్కడో ఒక చోట 3 రోజుల ప్రోగ్రాం పెడతాం, సప్తాహం పెడతాం, ఎన్నో చోట్ల పెద్ద పెద్ద భోజనాలు పెట్టి డే అంతా వర్క్షాప్ చేస్తూ ఉంటాం మనం. దానికి మనకు ఎంతోమంది వాలంటీర్లు కావాలి. ఈ వాలంటీర్లు ఎక్కడ దొరుకుతారు?
ఎవరికి ఫోన్ చేస్తాము? మీ పక్కన ఉన్న వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవచ్చు, అక్కడెక్కడో ఉన్న వ్యక్తులకి ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కానీ వాళ్ళకి ఈడ ప్రోగ్రామ్ ఉందన్న సంగతి తెలియదు. వాళ్ళని ఎక్కడ వెతుకుతారు మీరు? ఎవరికి ఫోన్ చేయాలా? దాన్ని సులభతరం చేయడానికి వాలంటీర్ కనెక్ట్ అనే ఒక ఆప్షన్ ఎందులో ఉంది. ఎవరికైతే వాలంటీర్ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ PSM కనెక్ట్లో వాలంటీర్లుగా జాయిన్ అవుతారు, రిజిస్టర్ అయ్యి ఉంటారు ఆల్రెడీ. ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఎప్పుడైతే మీ యొక్క ప్రోగ్రామ్ గురించి ఇందుట్లో అప్లోడ్ చేస్తారో ఈ ప్రోగ్రామ్ గురించిన ఇన్ఫర్మేషను మీకు దగ్గరలో ఉన్న వ్యక్తులకి, వాలంటీర్లకి నోటిఫికేషన్ వెళ్ళిపోతుంది. వాళ్ళు మీ ఈవెంట్కి వచ్చి వాళ్ళు వర్క్ చేయడానికి అవకాశం కల్పిస్తుంది PSSM connect app. So వాలంటీర్లకి, ప్రోగ్రామ్ ఆర్గనైజర్లకి మధ్యలో చక్కటి కనెక్టివిటీ ఉంటుంది. ఈజీగా ఒక సింగిల్ క్లిక్తో వాలంటీర్లను మన ప్రోగ్రామ్కి వస్తారు, చక్కగా వాళ్ళ నుంచి మనకు హెల్ప్ అందుతుంది. నెక్స్ట్ ఇంకొక ఆప్షన్, నేను ఒక పిరమిడ్ కడుతున్నాను, ఒక పిరమిడ్ గురించి కడుతున్నాను. ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనది ఆశ్రమం ఉంది, ధ్యానధర్మ ఆశ్రమం ఉంది, లేదా కడతాల ఆశ్రమం ఉంది. అక్కడ ఒక పెద్ద శక్తి స్థలం మనం నిర్మిస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది ధ్యానులు ఉన్నారు, కానీ అందరికీ శక్తి స్థలాల గురించి తెలియదు. రెండోది, తెలిసింది అనుకుందాం, తెలిసిన వాళ్ళు డొనేట్ చేయాలనుకుంటారు, దానికి సపోర్ట్ ఎంతో అవసరం, మనకు డబ్బులు అవసరం. ఎంతోమంది డొనేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ వాళ్ళు డొనేట్ చేయాలనుకున్న టైంకి ఎలా వెళ్ళాలి, ఎవరిని అడగాలి, స్క్రీన్ షాట్లు ఎక్కడి నుంచి ఉన్నాయి, ఆ వాట్సాప్ గ్రూప్లో వచ్చిన ఆ స్క్రీన్ షాట్లు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, అది జెన్యునా కాదా డౌటు, ఇన్ని వచ్చే వరకల్లా వాడికి డొనేట్ చేయాలన్న ఆలోచన పోతుంది. ఇంక తర్వాత కలిసినప్పుడు ఇద్దాంలే అనుకుంటారు. కానీ అదే కనుక మన PSSM కనెక్ట్లో, PSSM connect అంటే జెన్యున్ కదా, దానికి ఒక ట్రస్ట్ ఉంటుంది, దానికి ఒక ఫామ్ ఉంటుంది, దానికి అందరూ అన్ని డిస్టిక్ల నుంచి ఇన్ఛార్జ్ చేస్తుంటారు, దాంట్లో కరెక్ట్ కడతాలకు సంబంధించిన డొనేషన్ పోస్టర్ ఉంటుంది, అందులో అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. దాన్ని క్లిక్ చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఎవరికి డొనేట్ చేయాలంటే వాళ్ళకి డొనేట్ చేయొచ్చు. ఒక శాకాహార ర్యాలీ జరుగుతుంది, అన్నదానం చేద్దాం అనుకుంటున్నారు, ఇమ్మీడియట్గా డొనేషన్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ రెండు ఉన్నాయి. డొనేట్ చేయాలనుకున్న వాళ్ళకి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, అది కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు. డొనేషన్స్ తీసుకోవాలన్న వాళ్ళకి కూడా అందుట్లో ఈవెంట్ పెడితే మీ గురించి అందరికీ ప్రపంచవ్యాప్తంగా తెలిసి you can get help from the all supporters. Masters connect అనే ఒక మాడ్యూల్ ఉంది అందులో. మన పిరమిడ్ మాస్టర్లో, మన పిరమిడ్ సొసైటీలో ఉన్నంతమంది మెడిటేషన్ టీచర్లు, స్పిరిచువల్ సైన్స్ టీచర్లు ఎక్కడా ఉండరు. ఎప్పుడు వాళ్ళు ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రతిరోజు ఏదో ఒక ఆన్లైన్ క్లాసో, ఆఫ్లైన్ క్లాసో, వర్క్షాపో, ఏదో ఒక ర్యాలీయో ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. మరి ఈ విషయాలన్నీ మనకి ఎలా తెలుస్తాయి? అసలు ఇంతమంది మాస్టర్లు ఉన్నారు, వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ నాకు తెలీదు. మా మహబూబ్నగర్ జిల్లా ఉందనుకుందాం, మహబూబ్నగర్లో ఎంతమంది మాస్టర్లు ఉన్నారో తెలీదు. నేను ఇప్పుడు ధ్యానధర్మాశ్రమంలో క్లాసెస్ పెట్టియాలనుకుంటున్నాను 21 రోజులు, నాకు తెలీదు, నేను కొత్తగా వచ్చాను. ఒకవేళ తెలిసినా కానీ వాళ్ళ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదు. ఒకవేళ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ ఉందా, వాళ్ళ షెడ్యూల్ నాకు తెలీదు. వాళ్ళ ఫోన్ చేసినప్పుడు వాళ్ళు బిజీగా ఉండొచ్చు, కాంటాక్ట్ కమ్యూనికేషన్ కుదరకపోవచ్చు. ఇదంతా ఆన్లైన్లో ఉంటే ఎలా ఉంటుంది? సో ఈ యాప్లో, PSSM connect యాప్లో మాస్టర్ కనెక్ట్ అనే ఒక మాడ్యూల్ ఉంటుంది. అందుట్లో మాస్టర్లు, పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా రిజిస్టర్ అయ్యి ఉంటారు.
వాళ్ళు మంత్లీ షెడ్యూల్ అంతా ఉంటుంది, ఫిక్స్డ్ డేట్స్, వాళ్ళ ప్రోగ్రామ్స్ ఎప్పుడెక్కడ ఉన్నాయో దాన్ని క్లిక్ చేసి మనం చూసుకోవచ్చు. మనకు నచ్చిన మాస్టర్ ఉన్నారు, ఆ మాస్టర్ పేరు మనం అందులో టైప్ చేస్తే ఆయన క్యాలెండర్ వచ్చేస్తుంది మొత్తం. ఈ మంత్ క్లాసులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆయన ఆర్టికల్స్ ఏమైనా పెడుతున్నాడా, ఆయన వీడియోలు ఏమైనా ఉన్నాయా, ఆయన యూట్యూబ్ ఛానల్ కనెక్ట్ అవ్వచ్చు. ఇది మాస్టర్లకి బెనిఫిట్. మీ యూట్యూబ్ ఛానల్ని ప్రమోట్ చేయాలన్నా, మీ జూమ్ క్లాసుల గురించి ప్రపంచాన్ని తెలియజేయాలన్నా, మీకు ఫోన్ చేసి మీకు సపోర్ట్ చేయాలనుకున్నా కూడా మీ క్లాసులు నచ్చి ఉంటాయి, మీకు కొంచెం సపోర్ట్ చేద్దాం అనుకుంటారు. You can get support from other people. ఇది మాస్టర్లకి ఉపయోగపడుతుంది, స్టూడెంట్కి మధ్యలో, స్టూడెంట్కి మాస్టర్లకి మధ్యలో connection PSSM connect app connectivity చేస్తుంది. మీ ఆన్లైన్ క్లాసులు పెడితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళు అందులో అటెండ్ అవుతారు. మీరు అందులోనే లైవ్ ఇచ్చుకోవచ్చు, మీ యూట్యూబ్ ఛానల్ లైవ్ ఇవ్వచ్చు మాస్టర్ కనెక్ట్లో. ఈ యాప్ పిరమిడ్ సొసైటీలో ఉన్న అన్ని ప్రాజెక్టులకి పనికొచ్చే విధంగా తయారు చేయబడిన యాప్. ఇంకా బోల్డ్ అన్ని టెక్నాలజీని మనం ఇంటిగ్రేట్ చేయబోతున్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అన్ని రకాలుగా ఇంటిగ్రేట్ చేయబోతున్నాం. ఒక సింగిల్ క్లిక్తో మనకు కావాల్సిన ఎంటైర్ PSSM చరిత్ర మొత్తం దొరుకుతుంది మనకు. ఉదాహరణకి మీరు రోడ్డు మీద ఒక వ్యక్తికి ధ్యానం చెప్పారు, మీకు టైం లేదు, అతనికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, దొరకట్లేదు, చెప్పే టైం లేదు, మీరు just PSSM connect app download చేయించండి. అతను వెళ్తే మొత్తం దాంట్లో అన్ని ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. పిరమిడ్ సెంటర్లు ఎక్కడున్నాయి, క్లాసెస్ ఎక్కడున్నాయి, ఎంతమంది మాస్టర్లు ఉన్నాయి, ప్రోగ్రామ్స్ ఎక్కడ జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి, ఎట్లా పోవాలి, ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి, ఫుడ్ ఉందా, అకామిడేషన్ ఉందా, కండిషన్స్ ఏంటి, ఇవన్నీ మొత్తం పత్రిసారితో నుంచి, కడతాల పిరమిడ్ నుంచి, ధ్యానమహాచక్రం నుంచి, శాకాహారాల గురించి మొత్తం తెలుస్తాయి అందులో. జస్ట్ ఒక PSSM connect యాప్ను డౌన్లోడ్ చేయిస్తాం, అంతే, ఏమీ చెప్పం, ఇన్ఫర్మేషన్ ఏమి ఇయ్యం. నాకు అంతే టైం ఉంది, క్షణంలో చెప్పి రావచ్చు. మీ పక్కల బస్ స్టాండ్లో కూర్చున్న వ్యక్తికి ఈ యాప్ గురించి తెలుసుకొని నీకు మొత్తం తెలుస్తుందని చెప్పేస్తాం. ఎందుకంటే ఇది ఫ్రీ యాప్. నేను బోల్డ్ అన్ని మెడిటేషన్ యాప్లు చూశాను, లైఫ్ కోచ్ యాప్లు చూశాను, లా ఆఫ్ అట్రాక్షన్ యాప్లు చూశాను, మైండ్ వాల్యూ, ఇవన్నీ ఎన్నెన్నో యాప్లు ఉంటాయి. అవన్నీ డబ్బులు పెట్టి కొనుక్కోవాలి మనం. కంప్లీట్ మన PSSM యాప్లో మొత్తం ఫ్రీ. ఇదంతా సర్వీసెస్. ఇంకా ఏముంటుంది, ధ్యానానికి సంబంధించిన వందల కాన్సెప్ట్లు ఉన్నాయి మన దాంట్లో. స్పిరిచువల్ సైన్స్ మీద వందల కాన్సెప్ట్స్ ఉన్నాయి. అందులో విజ్డమ్ అనే ఒక ట్యాబ్ కింద మొత్తం ఆనాపాన సత్య అంటే ఏంది దాంట్లో ఉంటుంది, చదువుకోవచ్చు. పిరమిడ్ ఎనర్జీ అంటే ఏంది క్లిక్ చేస్తే మొత్తం పిరమిడ్ స్టోరీలు ఏంది, పిరమిడ్ యాంగిల్స్ ఏంది మొత్తం తెలుసుకోవచ్చు. శాకాహారం ఎందుకు తీసుకోవాలి ఉంటుంది, శాకాహారం మీద పుస్తకాలు ఏమున్నాయి ఉంటుంది. హాస్టల్ ట్రావెలింగ్ అంటే ఏంది దాంట్లో ఉంటుంది, క్లిక్ చేసి చదువుకోవచ్చు. అక్కడే ఒక వీడియో ఉంటుంది, వినొచ్చు. థర్డ్ I అంటే ఏంది దాంట్లో ఉంటుంది, వినొచ్చు. మొత్తం ఒకటే చోట ఉంటుంది అన్నీ. సరే బయట యూట్యూబ్లలో ఫేస్బుక్లలో ఇవన్నీ దొరుకుతున్నాయి కదా, ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ అంతా ఎక్కడెక్కడెక్కడో ఉంది, అంతా వెతుక్కోవాలి. కానీ PSSM connect యాప్లో ఒక విజ్డమ్ అనే ఒక ట్యాబ్ కింద క్లిక్ చేస్తే అన్ని PSSM connect app అన్నీ వస్తాయి. కలగాపులగంగా లేవు, ఆర్గనైజ్డ్గా ప్రతి కాన్సెప్ట్ మీకు అక్కడ దొరుకుతుంది. దానికి సంబంధించిన పుస్తకాలన్నీ కూడా దాంట్లో మనం రికమెండ్ చేసి ఉంటాము. ఇంకొకటి, చాలామందికి కొత్తగా ధ్యానం వచ్చిన వ్యక్తులకి పత్రిసార్ గురించి తెలీదు, పత్రిసార్ పుస్తకాలు ఎన్ని ఉన్నాయో తెలీదు. అందుకే మనం ఏం చేసినాము, పత్రిజీ పుస్తకాలు సుమారు 50 పుస్తకాలు పత్రిజీ పుస్తకాలు రాసి పెట్టాడు. ఆ 50 పుస్తకాలన్నీ కూడా అందులో మనం PDF రూపంలో పెట్టేశాం. బుక్స్ దాన్ని ఓపెన్ చేసి అక్కడనే చదువుకోవచ్చు, ఎక్కడంటే అక్కడ మనం చదువుకోవచ్చు. PDF రూపంలో ఉంటే చదవచ్చు. ముందు ముందు ఆ PDF ఎలా వస్తుందంటే మనం దాన్ని ఆడియో క్లిక్ చేస్తే మనకు చదివి వినిపిస్తుంది. ఇంకా ముందుకెళ్తే దాంట్లో మనం ఒకదాన్ని నచ్చితే ఆడికి స్క్రీన్ షాట్ తీసి ఒక కొటేషన్ లాగా తయారు చేసి షేర్ చేయొచ్చు. మీకు కావాలంటే ఒక పేజ్ నచ్చిందనుకోండి, దాన్ని బుక్ మార్క్ చేసుకొని మళ్ళీ చదువుకోవచ్చు ఫేవరెట్స్లోకి వెళ్ళి. దాన్ని వేరే భాషలోకి మార్చి పంపించచ్చు. ఇటువంటి టెక్నాలజీ అంతా PSSM connect యాప్లో రాబోతుంది. తర్వాత పత్రిజీ గారు ఫస్ట్ ఈ ఛానల్స్ ఇవన్నీ లేనప్పుడు ఎన్నో క్యాసెట్స్ చేశారు. దాదాపుగా ఒక 60-70 కాన్సెప్ట్స్ ఉన్నాయి పత్రిసారి. ఫస్ట్ క్యాసెట్లు చేసేవాళ్ళు. అవన్నీ PSM connect యాప్లో మనకు అందుబాటులో ఉన్నాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు PSM connect app open చేసి టక్కున దాన్ని క్లిక్ చేస్తే వాక్క్షేత్రము మొత్తం కారులో వెళ్తున్నప్పుడు, బండిలో వెళ్తున్నప్పుడు, ట్రైన్లో వెళ్తున్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు చక్కగా ఆడియోలన్నీ వినుకుంటూ పోవచ్చు. అబండెన్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది అందులో. దాంట్లో మెడిటేషన్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. నేను ఇప్పుడు ఒక 20 నిమిషాలు ధ్యానం చేయాలనుకుంటున్నా, కానీ నాకు మ్యూజిక్ ఎక్కడుందో తెలియదు. తర్వాత నాకు 20 నిమిషాలకు నేను అలారం పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ మ్యూజిక్ను దీన్ని కలుపుకోవాలంటే తెలిసి ఉండాలి. ఇవన్నీ అక్కర్లేదు. PSM connect యాప్లో మెడిటేషన్లోకి వెళ్ళి క్లిక్ చేస్తే టైం అడుగుతుంది, ఎంత టైం చేయాలనుకుంటున్నావు, 20 నిమిషాలు. కింద మ్యూజిక్స్ అన్నీ కనిపిస్తుంటాయి. ఏ మ్యూజిక్ కావాలి క్లిక్ చేయి, బిగిన్ అని కొట్టు, ఫోన్ పక్కన పెట్టుకో, డైరెక్ట్ మ్యూజిక్ వస్తుంది. కరెక్ట్ 20 నిమిషాలు అయిపోయిన తర్వాత చిన్న సౌండ్తో ఆగిపోతుంది. చూడండి, ఇప్పుడు చేయాలంటే ఇప్పుడు చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఈవినింగ్ 4 o'clockకి మెడిటేషన్ చేయాలనుకుంటున్నా అంటే షెడ్యూల్ చేసుకోవచ్చు. 4 o'clock ఈ డేట్, తర్వాత ఈ మ్యూజిక్ సెట్ చేసి పెడతాం. ఫోన్ పెట్టుకొని కూర్చుంటాం. కరెక్ట్ ఫోన్ 4 o'clock అయిన వెంబడే టక్కున నోటిఫికేషన్ వస్తుంది. క్లిక్ చేసిన వెంబడే మెడిటేషన్ స్టార్ట్ అయిపోతుంది. కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకోవచ్చు. మ్యూజిక్ కోసము ఒక దగ్గరికి వెళ్ళే అవసరం లేదు, యూట్యూబ్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వెతుక్కోని అవసరం లేదు. అందులో ఆల్రెడీ రెడీమేడ్ పర్ఫెక్ట్ పత్రిసారివి అన్ని మ్యూజిక్స్ అన్నీ ఉంటాయి. టైం అంతా టైమర్ కూడా ఉంటుంది. మీకు గుర్తు తెచ్చుకోవాలనుకుంటున్నారు ఆ షెడ్యూల్ కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి, ప్రతిరోజు ఉదయం మీకు ఒక కోట్ వస్తుంది. మనం కోట్స్ చదవడం మనకు అలవాటు కదా. చాలామంది జీవితాలు ప్రతిరోజు మనం ఫేస్బుక్లోనో ఎక్కడో వాట్సాప్లోనో వచ్చే కోట్స్ని చూసి లైఫ్ మారిపోయి ఉంటుంది. సో ఈ విధంగా పత్రిసార్ చెప్పినటువంటి కోట్స్ అన్నిటిని రోజు ఒకటి, పత్రిసార్వే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న గురువుల కోట్స్ అన్నీ రెగ్యులర్గా మనం అప్లోడ్ చేస్తూనే ఉంటారు మన మాస్టర్స్. ఇంకొకటి ఫ్లాష్ మెసేజ్ అనే ఒక కాన్సెప్ట్ ఇందులో ఉంటుంది అనమాట. మనకు ఇంతింత పుస్తకాలు చదవాలంటే చాలామందికి ఓపిక ఉండదు. ఇంత చిన్న కాన్సెప్ట్ ఒకటి వచ్చింటే బాగుండు, పత్రిసార్ ఎప్పుడు ప్రతిరోజు ఒక పుస్తకంలోంచి కొన్ని లైన్స్ తీసి, కొంత ఇన్ఫర్మేషన్ ఎసెన్స్ ఉన్నది తీసి మనకు భాషలో పెడతారు. ఒక లాంగ్వేజ్లో, ఏదో ఒక లాంగ్వేజ్లో ఇస్తారు. మిగిలిన వాళ్ళు దాన్ని తెలుగు, హిందీ, ఇంగ్లీషు అన్ని భాషల్లో చేసి వాట్సాప్లో గ్రూప్లో షేర్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ మెసేజ్లు అన్నీ కూడా ఇప్పుడు పత్రిసారిది మేము రెగ్యులర్గా అందులో పెడుతున్నాము. ఇంతే ఉంటుంది మెసేజ్, ఒకటే నిమిషంలో దాన్ని చదువుకోవచ్చు. ఎప్పుడుగా అట్లా ఒక్క నిమిషంతో చదువుకునే మెసేజ్లు బోల్డ్ అన్ని ఉన్నాయి. వెజిటేరియన్ మీద ఉంటుంది, పత్రిసారి మీద ఉంటుంది, కర్మ సిద్ధాంతం మీద ఉంటాయి. అట్లా మనం ఎన్నో నేర్చుకోవచ్చు. నిరంతరం 2 నిమిషాల్లో ఒక కాన్సెప్ట్ నేర్చుకోవచ్చు. అట్లా మేము ఎంత అద్భుతంగా డిజైన్ చేసామో దాంట్లో PSM కనెక్ట్లో ఆప్షన్ ఉంది, ఫ్లాష్ మెసేజ్. దాన్ని మీరు షేర్ చేసుకోవచ్చు, మీ వాట్సాప్లో పెట్టుకోవచ్చు స్టేటస్గా. సో దానివల్ల ఏమవుతుంది, ఆ కోట్ను షేర్ చేయొచ్చు, ఆ ఈవెంట్ను షేర్ చేయొచ్చు, ఆ మెసేజ్ను షేర్ చేయొచ్చు. తద్వారా ధ్యాన ప్రచారం రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది. ఇంకా ముందు ముందు కృతజ్ఞత జనరల్ రాసుకోవడానికి ఒక ఆప్షన్ వస్తుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం ఒకటి చేయించినాం. కడ్తాల్లో ఇప్పుడు డార్మెటరీస్ ఉన్నాయి. మీరు డార్మెటరీస్ బుక్ చేసుకోవాలంటే మీకు తెలీదు, ఫోన్ నెంబర్ ఎవరికి ఫోన్ చేయాలో తెలీదు, రేట్ ఎంతనో తెలీదు, అసలు అందులో బుకింగ్ ఖాళీ ఉన్నాయో లేవో తెలియదు. ఇప్పుడు PDM అని మనం ఒక యాప్ డిజైన్ చేయించారు కడ్తాల్ వాళ్ళు. అది PSM కనెక్ట్లో ఉంటుంది. మీరు దాన్ని క్లిక్ చేసి ఏ రూము, ఎప్పుడు, ఏ డేట్కు ఎంతమంది వస్తున్నారు, ఎంత అమౌంట్ మొత్తం క్లిక్ చేసి ఆన్లైన్లో పే చేస్తే బుకింగ్ అంతా, స్లాట్ అంతా బుక్ అయిపోతుంది. ద్వారకా నివాస్లో అక్కడున్న రూమ్లలో అన్నిట్లలో మనం జస్ట్ ఒక సింగిల్ క్లిక్తో అన్నీ మనం క్లిక్ చేసుకొని మనం బుక్ చేసుకోవచ్చు. ఏ బెడ్ కావాలనో, ఏ రూమ్ కావాలనో, ఏసీది కావాలనో, నాన్ ఏసీది కావాలనో టక్కన బుక్ చేసుకోవచ్చు. Online, everything is online. అవన్నీ PSM కనెక్ట్లో వస్తాయి. ఇంకొకటి, ఇప్పుడు రకరకాల మ్యాగజైన్స్ ఉంటాయి మనకు. ధ్యాన జగత్తు తెలుసు. పిరమిడ్ సొసైటీలో ఇంగ్లీష్ మ్యాగజైన్స్ 2 ఉన్నాయి. ఒకటి pyramid spiritual science, spiritual India. ఈ PSSM connect యాప్లో అన్ని రకాల లాంగ్వేజెస్కి సంబంధించిన మ్యాగజైన్స్ అన్నీ ఇందులో రాబోతున్నాయి. నెక్స్ట్ మంత్ దీన్ని ఓపెన్ చేయబోతున్నాము. ఇక నుంచి మీరు సబ్స్క్రిప్షన్ చేసుకున్న మ్యాగజైన్ డైరెక్ట్ మీకు ఆన్లైన్లోనే దొరుకుతుంది. ఏదో PDF రూపంలో ఉండదు. డైనమిక్గా ఎంతో అద్భుతమైన ఫీచర్లతో ఉంటుంది. మోర్ దాన్ ఏ మ్యాగజైన్, అద్భుతంగా ఆ మ్యాగజైన్ అంతా కూడా అందులో వస్తుంది. ఇంకా మీరు చక్కగా క్లిక్ చేస్తే ఎన్నో పేజీకి వెళ్ళాలంటే ఎన్నో పేజీకి వెళ్ళొచ్చు, దాన్ని అండర్లైన్ చేయాలంటే చేసుకోవచ్చు, దాన్ని సేవ్ చేసుకోవచ్చు, కొటేషన్గా మార్చుకోవచ్చు, వేరే లాంగ్వేజ్లోకి మార్చుకోవచ్చు. అట్లా మ్యాగజైన్ అంతా కూడా పాత మ్యాగజైన్లు అన్నీ కూడా ఒకతోనే పెట్టుకోవచ్చు. అన్నీ ఒక సింగిల్ క్లిక్తో మీకు ఇన్ఫర్మేషన్ అంతా ఫింగర్ టిప్స్తో ఉంటుంది. తర్వాత ఇదే యాప్లో PSSM సంబంధించిన వేరే భాషల్లో కూడా మీరు చదువుకోవచ్చు. ఈ తెలుగు మ్యాగజైన్ని మీరు ఏం చేయొచ్చు, తమిళంలోకి మార్చుకోవచ్చు, కన్నడంలోకి మార్చుకోవచ్చు, ఇంగ్లీష్లోకి మార్చుకోవచ్చు, హిందీలోకి కూడా మార్చుకోవచ్చు. ఇంకా PSSMలో వేరే వేరే మ్యాగజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఇందులో ఇంటిగ్రేట్ అవుతాయి ముందు ముందు, అవి కూడా చూసుకోవచ్చు. చూడండి ఎంత జ్ఞానము మనం PSSM connect అయిన ఒక చిన్న యాప్లో. This is a super app.
పిరమిడ్ మాస్టర్లందరికీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ స్టోర్ అయి ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు పత్రిజీ పత్రిజీ అంటారు, తెలియదు వాళ్ళకి ఎవరు పత్రిజీ ఎవరు. అందులో అబౌట్ పత్రిజీ అని ఒక ఆప్షన్ ఉంటుంది, క్లిక్ చేస్తాడు. పత్రిజీ అంటే ఎవరు, పిఎస్ఎంని ఎట్లా స్టార్ట్ చేశాడు, ఏ సంవత్సరం స్టార్ట్ చేశాడు, ఆయన పుస్తకాలు ఎలా చదివాడు, ఆయన టీచింగ్స్ ఏంటి, ఆయన బుక్స్ ఏంటి, ఆయన ఆడియోస్ ఏంటి, ఆయన చేసిన వర్క్ ఏంటి, ఆయన ప్రాజెక్ట్స్ ఏంటి, మొత్తం ఒక్క క్లిక్లో మొత్తం పత్రిసార్ గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. పిరమిడ్ సెంటర్లో ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. PSSM రచించిన పుస్తకాల లిస్ట్ అన్నీ వస్తాయి. కొత్త బుక్ రిలీజ్ అయింది మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందులోనే బుక్స్ అన్ని కొనుక్కోవచ్చు, పిరమిడ్స్ కొనుక్కోవచ్చు. పిరమిడ్ సొసైటీకి సంబంధించిన ఈ ఆధ్యాత్మిక అవసరాలన్నిటినీ ఒకే చోట ఒకే ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చే గొప్ప అద్భుతమైన పరికరమే PSSM connect app. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో ఉన్నాయి, ఇప్పుడు వరకు ఉన్నవి మాత్రమే నేను చెప్పాను. ఇంకొక ఆప్షన్ ఉంది. ప్రతి కొత్త వ్యక్తికి ఎన్నో డౌట్స్ ఉంటాయి, క్వశ్చన్ చేయాలి కదా, ఎవరిని అలా అందరు చిరాకు పడతారు. మాస్టర్లు అందుబాటులో ఉంటారు, ఉండకపోవచ్చు. కానీ అందరి క్వశ్చన్స్ అన్నిటినీ మీరు అందుట్లో పోస్ట్ చేస్తే చాలు, వందల మంది నుంచి ఆన్సర్లు మీరు పొందొచ్చు. ఆల్రెడీ మేము అందులో స్టోర్ చేసి పెట్టిన ప్రీ డిఫైన్డ్ ఆన్సర్లు ఉంటాయి, అవన్నీ మీకు దొరుకుతాయి ఒక సెకండ్లో ఒకటి ఆన్సర్స్. ఇంకా లైవ్గా మీరు ఆన్సర్లు కావాలంటే కూడా ఓపెన్ ఫోరం అని ఒకటి పెడుతున్నాం, అందుట్లో అన్నీ వచ్చేస్తాయి. PSSM updates వస్తాయి, అందుట్లో మ్యాగజైన్లు వస్తాయి, షార్ట్ ఫిలిమ్స్ వస్తాయి. దాంట్లో సేమ్ యూట్యూబ్లో ఉన్నట్టుగా షార్ట్స్ ఉంటుంది కదా, మనకు అందరికి షార్ట్స్ చూస్తాం. షార్ట్స్ చూస్తూ ఉంటే మనకు మధ్యలో పత్రిసారథి ఒకటి వస్తుంది. కానీ కంటిన్యూస్గా రెగ్యులర్గా పత్రిసారథి రావాలంటే ఇంకేవేవో వస్తాయి కదా. కానీ PSSM connect యాప్లో ఓన్లీ పత్రిసారథి మొత్తం మీకు ఇష్టమైన మాస్టర్ షార్ట్స్ మాత్రమే మనం చూసుకోవడానికి మనం అందులో ఆప్షన్ ఉంటుంది. ఓన్లీ పత్రిజీ అని క్లిక్ చేస్తే మొత్తం పత్రిసారి షార్ట్స్ అన్నీ వస్తాయి. ఓన్లీ పత్రిసారి షార్ట్స్ చూస్తూ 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 అలా వినుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూడండి ఎంత ఆర్గనైజ్డ్గా ఉంటాయి. ఇవన్నీ బయట దొరకవచ్చు మీకు, కానీ ఒక్కొక్క దానికోసం ఒక చోటుకి వెళ్ళాలి, అందరికీ అన్నీ తెలియదు కదా. So my dear friends, PSSM connect app అంటే ఒక ఆధ్యాత్మిక జ్ఞాన భండాగారం. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ ప్రోగ్రామ్ జరుగుతున్నాయో తెలుసుకోవచ్చు, ఏ కొత్త పుస్తకాలు రిలీజ్ అయినా తెలుస్తుంది, ఎటువంటి కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందో తెలుస్తుంది, పిరమిడ్ మాస్టర్లు ఎక్కడెక్కడ ఉన్నారో తెలుస్తుంది, పిరమిడ్ సెంటర్లు ఎక్కడున్నాయో తెలుస్తుంది, ఎన్ని పుస్తకాలు ఉన్నాయో తెలుస్తుంది, ఎవరు ఎక్కడి నుంచి డొనేషన్ తీసుకోవాలో ఎలాగో సపోర్ట్ చేయాలో తెలుస్తుంది. వాలంటీర్ను చేయాలని కొంతమందికి ఇష్టం ఉంటుంది, చేయించుకోవడానికి అవసరం ఉంటుంది. వాళ్ళందరి మధ్యలో కనెక్టివిటీ, ఎంటైర్ PSSMకి మొత్తానికి మధ్యలో ఒక connecting bridge, single platform PSSM connect app. ఈ విధంగా కంప్లీట్గా అండ్ ముఖ్యంగా సీనియర్ మోస్ట్ మాస్టర్ల యూట్యూబ్ ఛానల్ల వీడియో అన్నీ కూడా ఇందుట్లో ఉంటాయి. దాన్ని క్లిక్ చేసి డైరెక్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. వాళ్ళ పేర్లు ఏమో మనకు తెలియదు, ఎవరెవరు సీనియర్ మాస్టర్లను తెలీదు. ఇంకొకటి, మనము సపరేటు సబ్ కాన్షియస్ మైండ్ వినే క్లాసులు కావాలనుకుంటే అందులో సెర్చ్ చేసి వెతుక్కోవచ్చు. ఎవరు చెప్తారు దాంట్లో, ఎవరు ఎక్స్పర్టు దాంట్లో ఉంటుంది. సో my dear friends, ఇది PSSM కనెక్ట్కి సంబంధించిన ఫ్యూచర్స్. మనందరం ఒక పని చేద్దాం. మనందరి బాధ్యత, మనందరి లక్ష్యం ఏంటి? ధ్యాన జగత్తు చేయాలి, సాకార జగత్తు చేయాలి, పిరమిడ్ జగత్తు చేయాలి. పిరమిడ్లు కట్టడం ఓకే, సాకార జగత్తు ర్యాలీ చేయాలి ఓకే, క్లాసెస్ పెట్టినాం ఓకే. మరి ఇవన్నీ విషయాలు, ఈ వీడియోలన్నీ ప్రపంచానికి తెలియాలన్నా వద్దా? ప్రోడక్ట్ తయారు చేయడం ఎంత ఇంపార్టెంటో అది అందరి దగ్గరికి వెళ్ళడం అంత ఇంపార్టెంటు. కాబట్టి అందరికీ కనిపించే ప్లేస్లో దాన్ని పెట్టాలి, దాన్నే మనం మార్కెటింగ్ అంటాం. PSSM connect యాప్లో మన పిరమిడ్ ఉందంటే ప్రపంచవ్యాప్తం తెలుస్తుంది. మీ నేమ్ ఉందంటే మీకు దగ్గర మీకు కావాల్సిన అన్ని విషయాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్క వ్యక్తిని మీరు అడగాలి. ఏం అడగాలంటే, మీకు పిరమిడ్ ఉందా? ఉంటే ఇందుట్లో యాడ్ చేసుకోండి, చూపియండి. ఇదిగో ఇందుట్లో యాడ్ చేస్తే ప్రపంచానికి తెలుస్తుంది. నెక్స్ట్ మీరు ఏమైనా ఈవెంట్స్ పెడుతున్నారా? అయితే ఇందుట్లో యాడ్ చేయండి. నెక్స్ట్ మీరు ఐడి కార్డు అంటే మీరు మిమ్మల్ని మీరు రిజిస్టర్ చేసుకున్నారా? అడగండి అందరినీ. చేసుకోలేదనుకోండి, ఇమ్మీడియట్గా మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి ఫోన్ ఆపరేటింగ్ వస్తే వాళ్ళ ఫోన్ తీసుకొని వాళ్ళ ఫోన్లో మనం ఆ PSSM connect యాప్ను డౌన్లోడ్ చేయించాలి. ఖాళీ డౌన్లోడ్ చేయించండి చాలు, మిగతా పని అంతా చూస్తుంది, ఫాలోఅప్ చేస్తుంది, ఉదయం పూట గుర్తు చేస్తుంది, ప్రతిసారి వీడియో వెళ్తుంది, ప్రతిసారి కొటేషన్ వెళ్తుంది ఆయనకి. చూడండి, మీరు ప్రతిరోజు ధ్యానం చెప్పినట్టే PSSM connect app మన దగ్గర ఉంటే ప్రతిసారి మనం వెంబడున్నట్టే, ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు మన వెంబడున్నట్టే, ఎంతో జ్ఞానం మన దగ్గర ఉన్నట్టే. జస్ట్ ఒక సింగిల్ క్లిక్ మనందరి పిరమిడ్ మాస్టర్లందరికీ ఈ యాప్ను డౌన్లోడ్ చేయిద్దాము. ఎక్కడైనా మీకు పిరమిడ్ కనిపిస్తే వాళ్ళని అడగండి, ఈ పిరమిడ్ ఇందుట్లో ఉందా, యాడ్ చేసిండ్రా లేదా తెలుసుకోండి, దాన్ని యాడ్ చేయండి. దాన్ని యాడ్ చేయడం మీకు తెలియకపోతే ఈ వీడియోలో మనం లింక్స్ ఇస్తాం, ఫోన్ నెంబర్స్ ఇస్తాం, వాటికి కాల్ చేయండి. అందరం ఏం చేద్దామంటే ఫస్ట్ పిరమిడ్ మన PSSM connect app గురించి ప్రతి పిరమిడ్ ధ్యానికి చెప్దాం, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ చెప్దాం, యాప్ను డౌన్లోడ్ చేయిద్దాం. తర్వాత మన చుట్టూ ఉన్న పిరమిడ్లను ఇందుట్లో యాడ్ చేయిద్దాం. మనం ఐడి కార్డును క్రియేట్ చేసుకుందాం, మన ఇన్ఫర్మేషన్ అందుట్లో పెడదాం. పెద్ద పెద్ద ఈవెంట్లకు వెళ్ళినప్పుడు మీరు ఐడి కార్డు తీసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ అక్కడ ఒక స్కానర్ ఉంటుంది, క్లిక్ చేస్తే చాలు, మీకు వర్చువల్ ఐడి కార్డు వచ్చేస్తుంది. మీరు అన్ని డీటెయిల్లు, ఆధార్ కార్డులు ఇవన్నీ అవసరం లేదు. ఒక్కసారి మీరు రిజిస్టర్ చేసుకున్నారంటే చాలు, అందుట్లో మొత్తం ప్రింట్ అయిపోతుంది. జస్ట్ స్కానింగ్ చేస్తారు కదా డీమార్ట్ దానిలో, ఇట్లా మీ ఐడి కార్డు మీద QR code ఉంటుంది, ఒక్కసారి స్కాన్ చేస్తే మీరు ఆ ఈవెంట్కి అటెండ్ అయిన సంగతి తెలుస్తుంది. మీరు వచ్చిన సంగతి అక్కడ భోజనశాలలో తెలిసిపోతుంది. They will prepare food. So మనందరం ఐడి కార్డ్ జనరేట్ చేసుకుందాము, వీడియోని డౌన్లోడ్ చేసుకుందాము. రోజు ఒకసారి PSSM connect app open చేసి చూడండి, ఎంత గొప్ప ఇన్ఫర్మేషన్ ఉందో. ఒక్కసారి మీరు దానిలోకి వెళ్తే మీరు ఇంకెప్పుడు దాన్ని వదలనే వదలరు. Thank you very much.